నన్ను ఒక మేడం అడిగారండి, దేవుడు కర్మలకు ఫలితాన్ని ఇస్తాడు అని అంటారు కదా, మరి పసిగుడ్డుల్ని, అబార్షన్స్, చిన్న చిన్న బిడ్డల్ని ఎందుకు చంపేస్తున్నాడు మేడం అనేది. దానికి ఒకటే సమాధానం అండి, అభిమన్యుడు. అభిమన్యుడు అనేవాడు కృష్ణుడు ది కంసుని చంపిన తర్వాత అభిసాసురుడు అనే రాక్షసుడండి. ఈ కంసుడి యొక్క తర్వాత జన్మించిన రాక్షస జన్మండి అభిసాసురుడు అనే అతను. అతను కృష్ణుడి మీద పగబడతాడు. కృష్ణుడి మీద పగబట్టి కృష్ణుడిని చంపేయాలనుకుంటాడు. అనుకుంటే అప్పుడు ఈ కృష్ణుడు దాన్ని కనిపెట్టి ఒక కీటకంలాగా మార్చేస్తాడు ఆ రాక్షసుడిని. మార్చేసి దాచిపెడతాడు. దాచిపెడితే అది తెలియక సుభద్రాదేవి ఆహారంలో ఆ కీటకాన్ని కూడా తినేస్తుందన్నమాట. తినేస్తే సుభద్రాదేవి కడుపులోకి వెళ్ళి ఆ కీటకము చనిపోయి దానిలో ఉన్న జీవము ఈ అభిమన్యుని యొక్క ఆ పిండం ఉంటుంది కదా, దానిలో చేరుతుందండి. చేరి అది ఒక జీవంలాగా తయారవుతుంది. చంద్రుడి యొక్క ఛాయతోటి పుట్టినవాడు అభిమన్యుడు. ఆ చంద్రుడు ఏమంటాడంటే, నా పుత్రుడు నా ఛాయ కాబట్టి నేను ఎక్కువ రోజులు భూమి మీద నేను ఒప్పుకోను అని అంటాడు. అందువల్ల కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే భూమి మీద ఉండాలి నా కొడుకు, నా ఛాయ ఎక్కువ రోజులు భూమి మీద ఉండకూడదు అని ఆయన చెప్తాడనమాట. అందుకని ఏం చేస్తాడు అప్పుడు కృష్ణుడు, సరే అని ఈ కీటకం ఉంటుంది కదా, ఎప్పుడైతే అర్జునుడు పద్మవ్యూహం గురించి సుభద్రకు చెప్తాడో అన్ని మాటలు అనమాట, సుభద్రాదేవిని అన్ని మాటలు పద్మవ్యూహం గురించి లోపలికి వెళ్ళడం మొత్తము వింటాడనమాట. వింటాడే కానీ తిరిగి బయటకు వచ్చేటప్పుడు కృష్ణుడు ఆపే, అంటే అర్జునుడు పద్మవ్యూహంలోకి ఎలా వెళ్ళాలి అని సుభద్రకు చెప్పడము మొత్తం చెప్తాడనమాట. అది మొత్తం కడుపులో ఉన్న అభిమన్యుడు వింటాడు. విని ఎప్పుడైతే అర్జునుడు పద్మవ్యూహం నుంచి బయటకు వచ్చే మార్గం చెప్పడం మొదలు పెడతాడు, కృష్ణుడు ఆపేస్తాడు అర్జునుడిని. ఆపేస్తే ఇంకా అది వినలేకపోతాడు అనమాట బయటకు వచ్చే దారి. ఇంకా అప్పుడు మహాక్షేత్రంలో అభిమన్యుడు పద్మవ్యూహంలో పాండవుల తరపున పద్మ పద్మవ్యూహంలోకి ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయిన తర్వాత ఆ కౌరవుల చేత వధించబడతాడు. ఎప్పుడైతే అభిమన్యుడు వధించబడ్డాడో అప్పుడు అర్జునుడు మారతాడనమాట. కృష్ణుడు అందుకోసము ఆ అభిమన్యుణ్ణి మరణానికి గురయ్యేటట్టు చేస్తాడు. అంటే అర్జునుడు అప్పటిదాకా కృష్ణుడు ఎంత గూ గీతోపదేశం చేసినా ఎన్ని మాటలు చెప్పినా వినడనమాట. యుద్ధాల్లో తన తమ్ముళ్ళని చంపడానికి ఇష్టపడ్డు.
ఎప్పుడైతే అభిమన్యుడు చనిపోయాడో అప్పుడు కృష్ణుడు ఈ కృష్ణుడు చెప్తాడనమాట, చూసావా నీ బిడ్డను కూడా చంపేశారు అని. అప్పుడు వైరాగ్యం వస్తుంది అర్జునుల్లో. మన జీవితంలో కూడా ఏదో ఒక దశలో భగవంతుడు వైరాగ్యాన్ని తెప్పిస్తాడు. మనకి ఇష్టమైన వాళ్ళకి ఏదో ఒక చెడు చేయడము, మన ఇష్టమైన వాళ్ళని తీసుకెళ్ళిపోవడం వల్ల మనలో వైరాగ్యం అనేది వచ్చేస్తుంది అనమాట. అలా వైరాగ్యం వచ్చినప్పుడే ధర్మాన్ని గురించి ఆలోచిస్తాం. అర్జునుడు ధర్మాన్ని గురించి ఆలోచించాలంటే ఏదో ఒక వైరాగ్యం రావాలి అని చెప్పి అభిమన్యుని చంపడం వల్ల అర్జునుడిలో పూర్తి వైరాగ్యం వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి అప్పుడు యుద్ధానికి సన్ సన్నద్ధమవుతాడు. కాబట్టి ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. మరణానికండి వయసుతో సంబంధం లేదండి. అది పసిబిడ్డ, రోజుల బిడ్డ, సంవత్సరాల బిడ్డ, ముసలి వాళ్ళ, లేకుంటే ఇంకా ఇది అనేది ఉండదు. మరణం అనేది మరణమే. అర్థమైందా? మరణం అనేది మరణమే. దానికంటూ ఒక కాలం అంటూ ఉండదు. అది పసిబిడ్డ చనిపోయిందా, మధ్య వయస్కులు చనిపోయారని ఉండదు. అది ఎప్పుడు ఎలా ఏ కారణం చేత ఎలా జరగాలో అలా జరిగిపోద్దండి. ఇవి కూడా అవే కారణాలు. అదే కృష్ణుడి యొక్క గొప్పతనం. అర్థమైందా?